మొన్న మధ్య వరుసగా గుంటూరు జైలుకు నందిగం సురేష్ 2 సార్లు, ముందు ఒకసారి తర్వాత ఒకసారి, ఇప్పుడు మళ్ళీ అంతకుముందు పోసాని కూడా, ఇప్పుడు మళ్ళీ తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు జర్నలిస్ట్ కాబట్టి నేను ఊహించుంటారు ఇలాగ నేను గుంటూరు జైలుకి వెళ్తాను అనేది. కోర్టు కూడా 14 రోజులు రిమాండ్ విధించింది కాబట్టి జైల్లో ఉండక తప్పదు. ఒక రకంగా ఇప్పుడు ఆయనకి జైల్లో ఎలాంటి సౌకర్యాలు ఇస్తారు ఏంటి, ఏదైనా సరే ఆయన కూడా కోర్టుకు వెళ్ళాలి. పైగా ఆయన ఏంటంటే 70 ఏళ్ళు పైబడిన వ్యక్తి, వయసు మీద పడిన వ్యక్తి కాబట్టి కాస్తంత హెల్త్ పరంగా కూడా ఆయన అంత ఆరోగ్యంగా ఉంటారా లేదా అనేది. ఎందుకంటే ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి ఎలా ఉందో, పిఎస్ఆర్ ఆంజనేయులు ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉందో చూస్తున్నారు. జైల్లో ఉండడం అంటే ఇంట్లో లాగా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఈ వయసులో హెల్త్ పరంగా అయితే వీక్ అవుతారు. ఓకే, ఆయన తప్పు చేసి ఉండొచ్చు, ఆయన తప్పు చేశారా రైట్ చేశారా దాన్ని ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సమర్థించదలుచుకోలేదు. కాకపోతే ఏంటంటే జైల్లో ఉన్న తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆరోగ్యపరంగా ఆయనలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది కామన్గా ఇప్పుడు రేపు మాపో జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చి ఆయన్ని పరామర్శిస్తారా, కొమ్మినేని శ్రీనివాస్ని ధైర్యం చెప్తారా? ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాస్ని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం ఏంటని అనుకోవచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి పరామర్శించినప్పుడు మానసికంగా కాస్తంత ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన, సీనియర్, ఆయనకి తెలుసు ఏం జరుగుతుంది ఏంటి, ఆయనకి కూడా చాలా వరకు చట్టాలు తెలుసు, జైల్లో ఎలా ఉండాలో ఏంటి ఆయనకి అన్నీ తెలుసు. ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు, బాగా సీనియర్. కాకపోతే ఆరోగ్యం సహకరించాలి ఇక్కడ మొత్తానికి. అంటే కేఎస్ఆర్ లైవ్ షో కాస్త ఇప్పుడు కేఎస్ఆర్ జైలు షో అయిపోయింది. ఆయన జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, ఊహించలేదు ఆయన ఎప్పుడు కూడా. కాకపోతే ఆయన ఇప్పుడు 14 రోజులు రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఓకే, ఆయనకి కోర్టు బెయిల్ ఇస్తుందా, తర్వాత పోలీసులు విచారణలో ఆయన ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు, లేదు రేపొద్దున కృష్ణరాజు గారు బెయిల్ వచ్చిన తర్వాత ఆయన లొంగిపోయిన తర్వాత ఆయన లేదంటే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏం సంబంధం లేదు అని చెప్పి కీలక వ్యక్తి ఆయనే అని చెప్పి ఈ కేసులో ఆయన అరెస్ట్ చేసి ఈయన్ని విడుదల చేస్తారు. ఏది ఏమైనా ఈ ఎపిసోడ్ కాస్తంత ట్విస్టుల మీద ట్విస్టులతో నడిచే అవకాశమే కనిపిస్తోంది.